దేవా అరెస్ట్ అయ్యాడని తెలిసి ఇంట్లో వాళ్ళందరూ కూడా కంగారు పడుతూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అది చూసి అక్కడ శ్రీరాములు ఇలా అంటూ ఉంటాడు, ఏంటి వాడు అరెస్ట్ అయ్యింది ఎవరి చేత్తోనో కాదు, మా జడ్జి గారు హరివర్ధన్ గారే అరెస్ట్ చేయించారు. అతను అరెస్ట్ చేయించితేనే వాడు అరెస్ట్ అయ్యాడు. వాడు రిలీజ్ అవ్వడానికి చాలా కష్టం. వాడిని ఏదో దుర్మార్గుడని, వాడు ఒక పెద్ద క్రిమినల్ అని పోలీసులు వాడిని అరెస్ట్ చేశారు. వాడిని అన్ని కేసుల్లో ఇరికించి వాడికి పెద్ద శిక్ష పడేలా చేస్తాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న శారద అలాగే సత్యమూర్తి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సత్యమూర్తి అయితే ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సూర్యకాంతం వల్ల ఆయన ఇలా అంటూ ఉంటాడు, వాడు బయటకు రావాలంటే కనీసం ఒక 10 ఏళ్ళు శిక్ష అనుభవించాలి. ఆ తర్వాత ఇంకా వేరే వేరే శిక్షలు వేసి వాడిని పూర్తిగా జీవితాంతం జైల్లోనే వదిలేస్తారు. వాడు చేసిన పనికి మరి అలానే జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని శారద అయితే ఏంటండి ఇది, మన కొడుక్కి ఈ పరిస్థితి వచ్చింది, మన కొడుక్కి ఈ పరిస్థితి వస్తుందని నేను అస్సలు అనుకోలేదండి అని చెప్పి శారదమ్మ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి సత్యమూర్తి అయితే చాలా బాధపడుతూ ఇలా అంటూ ఉంటాడు, నేనైతే మాత్రం ఏం చేస్తాను శారద, నేను వాడికి పదే పదే చెప్పాను, ఆ రౌడీలతో కలిసి తిరక్కు, ఆ రౌడీల్లాగా నువ్వు ప్రవర్తించుకో, ఆ రౌడీలతో నువ్వు ఉండకు అని నేను వాడికి ఎన్నిసార్లు చెప్పినా సరే వాడు నా మాటను ఖాతరు చేయకుండా వాడు కూడా ఒక రౌడీలా తయారయ్యాడు. వాడిని ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేస్తే ఈ కన్న తండ్రి ఏం చేయగలడు, ఏమీ చేయలేడు. అప్పట్లోనే వాడిని నేనేమీ చేయలేకపోయాను, ఇప్పుడు నేను ఏ మాటలు చెప్పినా వాడు అస్సలు వినడు. ఆ కేసు అసలే జడ్జి గారి చేతిలో ఉందని ఏ లాయర్లు కూడా ముందుకు రావట్లేదు. దానికి మనమేం చేస్తాము? మన చిన్న కొడుకు ఇక మీద మనకు లేడు అని అనుకుని బాధపడడం తప్ప మనం ఇంకేం చేయలేమని చెప్పి సత్యమూర్తి కూడా బాధపడుతూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe. Thanks for watching.